కర్నూలు జిల్లాలోని ఆదోనిలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆదోని గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ధ్వజారోహణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రతాప్ స్వామి, కొనిగిరి నీలకంఠ మాట్లాడుతూ హైదరాబాద్, కర్నూలు తర్వాత ఆదోనిలోనే వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని అన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. గణేష్ మండపాల నిర్వాహకులు కొన్ని ముఖ్యమైన సూచనలు పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు దేవిశెట్టి ప్రకాష్ మరియు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా. అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని పట్టణంలో గణేష్ ఉత్సవ సమితి వారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులైనటువంటి ప్రతాపన్న గారి నేతృత్వంలో ఇప్పుడే జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఆదోనిలో ఈసారి కూడా ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవడానికి అందరూ సహకరించాలని కోరుతూ, నిన్ననే కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా ఉత్సవ సమితి వారి యొక్క అన్ని మండలాల నుంచి కూడా ఉత్సవ సమితి నిర్వాహకుని పిలిచి నిన్న సమావేశం జరిగింది. సమావేశంలో ముఖ్యమైన అంశాలు ఏమంటే, మన ఆదోని పట్టణంలో ఈరోజు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనే హైదరాబాదు, కర్నూలు తర్వాత అత్యంత వైభవంగా జరిగేటటువంటి యొక్క ఉత్సవం మన యొక్క ఆదోని నగరంలోనే. అనేక సంవత్సరాలుగా శాంతియుతంగా మన యొక్క పండుగ నిర్వహించుకున్న సందర్భంలో నిన్న కూడా ఎస్పీ గారు కొన్ని సూచనలు చేశారు. ఆ సూచనల తర్వాత మేము కూడా మన ఆదోనిలో ఇంతకుముందు ఏదైతే మన యొక్క రహదారి ఉందో, ఏదైతే ప్రధాన రహదారి గుండా మన యొక్క ఉగ్ర ఉత్సవ ఊరేగింపు జరుగుతుందో అదే రహదారిని మీరు ఈసారి అనుమతించాలని కోరడం జరిగింది. ఎస్పీ గారు కూడా సానుకూలంగా క్షేత్రంలో పరిశీలించి తప్పకుండా ఆ యొక్క అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా సమయభావం వలన కూడా రాత్రి అటు వెళ్ళడం సమయం కూడా ఎక్కువైతుంది. మరీ ముఖ్యంగా కల కరెంటుకు సంబంధించినటువంటిది ఉత్సవాలు ప్రారంభం నుంచి సాయంత్రం వరకు కూడా రాత్రి వరకు కూడా కరెంటు కొన్ని ఏరియాలో తీస్తున్నారు. వాటిని కూడా కరెక్షన్ చేయాలని చెప్పి నిన్న అక్కడ అధికారులు సంబంధించిన చెప్పిన వెంటనే కలెక్టర్ గారు కూడా స్థానికంగా ఉన్నటువంటి విద్యుత్ అధికారులను ఆదేశించి ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ అధికారులు కూడా తెలియజేయడం ఏమనగా, అక్కడక్కడ అనేక ప్రాంతాల్లో వైర్లు కిందికి వచ్చి ఉన్నాయి. ఎటువంటి సంఘటన జరగకుండా మీరు అన్ని కూడా పరిశీలించి వాళ్ళని పకడ్బందీగా చేయాల్సిందిగా కోరుతూ, మరి ముఖ్యంగా గత సంవత్సరం ఏ విధంగా అయితే మనం ఉత్సవాలు జరుపుకున్నాం, ముఖ్యంగా మండప నిర్వాహకులకి అందరూ తెలియజేసుకుంటున్నాం. అయ్యా మీరందరూ కూడా స్థానిక విశ్వ హిందూ పరిషత్ కార్యాలయానికి వచ్చి ఇక్కడ ఏదైతే ఉత్సవ సమితి వారు ఇస్తున్నటువంటి రసీదుని పొంది, ఆ రసీదులు పొందిన తర్వాత మీకు ఒక ఐదు జెండాలు, తర్వాత కండువాలు, టోపీలు, బ్యాడ్జీలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఉత్సవానికి సంబంధించినటువంటి పది మంది పేర్లు, వాళ్ళ ఫోన్ నంబర్ కూడా నమోదు చేసి ఏదైనా ఇటువంటి ఇబ్బందులు వచ్చినా ఉత్సవ సమితి వారు మీరు అండగా ఉంటారని, మరి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఫ్రెండ్లీ పోలీస్ వారు వారు మన కోసం మన యొక్క నిర్వాహకులు నిర్వహణ చక్కగా చేసుకోవడానికి వాళ్ళు మన దగ్గరకు వస్తుంటారు కాబట్టి వాళ్ళని కూడా సహకరించుకుంటూ ఈ యొక్క ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా చివరిగా మనం వెళ్ళేటప్పుడు కూడా ఊరేగింపులో సాంప్రదాయబద్ధమైన రీతిలో మనం వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, గత సంవత్సరం ఏ విధంగా అయితే స్వేచ్ఛగా మన యొక్క పండుగను జరుపుకుందామో ఈ సంవత్సరం కూడా అదేవిధంగా పండుగలో ఎటువంటి వదంతులు కానీ ఎటువంటి అపోహలు కానీ మీరు వాటికి లోను కాకుండా ఏదైనా విషయాలు ఉంటే ఇక్కడ స్థానిక పా కార్యాలయానికి వచ్చి మీ యొక్క అనుమానాలు నివృత్తి చేయవలసిందిగా, అదే ఎంత త్వరగా అయితే త్వరగా మీరు అప్లికేషన్ తీసుకున్నట్లయితే ప్రతిరోజు మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ యొక్క ఫారాన్ని ఒక కాపీని స్థానిక one town, two town, three town పొజిషన్కి అందజేస్తాం. అదేవిధంగా ఒక కాపీని స్థానిక డిఎస్పీ కార్యాలయం కూడా చెంది వెళ్తుంది కాబట్టి ఆ విధంగా వెళ్ళినటువంటి సందర్భంలో మీకు ఎటువంటి పోలీసు వారి నుంచి ఇబ్బంది రాదని చెప్పి సమితి తరపున నేను తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా రాబోయే ఉత్సవాల్ని మనం ఘనంగా జరుపుకుందామని తెలియజేసుకుంటున్నాను. బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్
ఆదోని జై. హిందూ బంధువులందరికీ గణేష్ ఉత్సవ ముందస్తు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు నుంచి ధ్వజారోహణ పూజ జరిగింది. ఇప్పుడు అప్లికేషన్ స్వీకరణ మొదలైంది. ఈ అప్లికేషన్స్ నిబంధనలు దానికి ఎలా పాటించాలి, ఏమేం పాటించాలి అనేది సూచన పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మంటపం వాళ్ళతో మేము మూడు వందల రూపాయలు ఫీజు తీసుకోవడం జరుగుతుంది. దీనికి బదులుగా వాళ్లకు జెండాలు, కండువాలు, బ్యాడ్జీలు, టోపీలు ఇస్తున్నాము. ఎందుకు ఇస్తున్నామంటే అంత కాషాయకరణం ఉండాలి. వాళ్ళు తీసుకుంటారో లేదో కానీ మేము ఇస్తే అక్కడ జెండాలు కడతారు. ఒక ఐదు టోపీలు ఇస్తే కనీసం ఒక ఐదు మంది అయినా కాషాయ టోపీలు కండువాలు వేసుకుని వస్తారనే ఒక దీని నుంచి ఉద్దేశం నుంచే మేము వాళ్ళతో మూడు వందల రూపాయలు తీసుకోవడము ఇవన్నీ వాళ్ళకు మేము ఇస్తున్నాము. అలాగే మంటప నిర్వాహకులకు ఒక విన్నపం ఏంటంటే, ఎత్తు చాలా ఎత్తు పెట్టుకోకున్నట్ల పది అడుగులు ఎత్తు వరకే పెట్టాలని మేము సూచిస్తున్నాము. కారణం ఏంటంటే ఎత్తు ఉండడం వల్ల కరెంటు ప్రాబ్లం జరుగుతూ ఉంది.
ప్రతి గత సంవత్సరాలు చూసింటారు, కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది ఇళ్ళకు ట్యాంకులో నీళ్ళు అయిపోవడము, రోగులు ఉండడము ఇలా జరుగుతూ ఉంది. మళ్ళా కరెంటు వాళ్ళని అడిగితే మనం ఏం చేయాలండి, చాలా గ్రూప్ ఉంటారు, ఏదైనా జరగరాని జరిగితే చాలా హాని జరుగుతుంది, అందుకే మేము కరెంట్ తీస్తున్నామన్నారు. మళ్ళీ దాన్ని కూడా మేము దీన్ని ఏం చేయలేము. మనమే విగ్రహాన్ని కొంచెం తక్కువ పెట్టుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకోటి ఏంటంటే అయినంత వరకు సాంప్రదాయ వాయిద్యాలే పెట్టాలని మనం మనవి చేస్తున్నాము. డీజేలు, సినిమా పాటలు తగ్గి తగ్గించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ప్రతి మంటపం గడ ఉదయం సాయంత్రం నిర్వాహకులు సామూహికంగా హారతి చేయాలి. వచ్చిన భక్తులకి క్రమశిక్షణతో తీర్థ ప్రసాదాలు అందించాలి. కనీసం పది గంటల వరకు ప్రతి మంటపం కూడా భక్తి పాటలనే పెట్టాలని, తర్వాత ఆ మంటప రక్షణాన్ని కూడా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎందుకంటే దీపాలు అవి ఉంటాయి, పళ్ళు ఉంటాయి, ఎలకలు అవి వచ్చి దీపాలని ఏమైనా చేస్తే మంటపాలకి ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే అయినంత త్వరగా నిమజ్జనానికి వస్తే తొందరగా జరిగిపోతుంది. లేట్ అవ్వడం వల్ల జామ్ అయిపోయి లేట్ అయిపోతే పోలీసు వాళ్ళు ఇప్పుడు మనకు పదకొండు గంటల వరకే సమయం ఇచ్చారు. మనం కూడా అయినంత వరకు పదకొండు గంటలకే ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలంతా కంప్లీట్ చేయాలని చెప్పి కూడా మేము తొందరగా వస్తే ప్రజలు కూడా అందరూ చూస్తారు, లైట్ ఉంటుంది, లేకపోతే కరెంటు ఉండకపోవచ్చేమో. మళ్ళా ఏ చూసేవాళ్ళు కూడా ఇళ్ళకి పోయిన తర్వాత మేము ఇంత కష్టపడి అంత శోభయాత్రంగా వచ్చేవాళ్ళు చూడకపోతే ఏం లాభం? కాబట్టి నిర్వాహకులకి విన్నపం ఏంటంటే తొందరగా వచ్చి తొందరగా ముగిచేద్దామని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలండి.